శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులు నిర్వహిస్తానని సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను తెలంగాణ శాసనసభ సభ్యుడైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే నేను సభా నియామకాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలు పాటిస్తానని సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్లమడ గారు